జై భీమ్. నేను బర్రా ఆనంద్ కుమార్, స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుని. సోదరి సోదరులారా, పరమ పూజ్య బాబాసాహెబ్ డాక్టర్ భీమరావు అంబేద్కర్ జయంతి భారతదేశం మొత్తం చాలా ఘనంగా చేసుకున్నాం. ఈ ఘనంగా చేసుకోవడానికి ఆయా గ్రామాల్లో నిజమైన విశ్వాసపాత్రులుగా ఈరోజు మనకు జీవితాన్ని ఇచ్చిన బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని సగర్వంగా చేసుకోవాలని చెప్పి గౌరవపూర్వకంగా ఘనంగా చేసినటువంటి ప్రతి ఒక్క సోదరికి, ప్రతి ఒక్క సోదరుడికి కూడా హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. అదే సందర్భంలో రెండో రకం బ్యాచ్ వీళ్ళు ఏం చేస్తున్నారంటే, వెనకాల బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటో పెద్దది పెట్టి స్టేజ్ మీద హిజ్రాల్ని, ఆడవాళ్ళ లేడీస్ని అర్ధనగ్నంగా చూపిస్తా రికార్డింగ్ డ్యాన్స్లు, డబల్ మీనింగ్ బూతు మాటలతో, బూతు పాటలతో ఉన్నటువంటి పాటలను పెట్టుకుంటా రికార్డింగ్ డ్యాన్సులు చేసుకుంటా ఇష్టానుసారంగా అసభ్యకరమైన రీతిలో వెనకాల బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటోలు పెట్టుకొని చేస్తున్నారు. అది జయంతి వాళ్ళ దృష్టిలో. ఇప్పుడు నీ కూతురునో, నీ పెళ్ళం ఫోటోనో, నీ కూతురు ఫోటోనో, నీ అమ్మ ఫోటోనో, మీ నాన్న ఫోటోనో, లేకపోతే మీ ఆవిడ ఫోటోనో వెనకాల పెద్దదెట్టి ఎదురుగుంటా సగం సగం గుడ్లిప్పేసిన డ్యాన్సులతో నువ్వు రికార్డింగ్ డ్యాన్సులు చేయించారా? చేయించరు కదా. అంటే మీ అమ్మా నాన్నలు, మీ భార్య, మీ పిల్లలు, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూనేమో చాలా గౌరవపూర్వకంగా బతకాలి. ఈ దేశానికి దిశా దశ చూపించడమే కాదు, నువ్వు ఈ రోజు ఒంటి నిండా బట్టలు కట్టుకొని ఎవరి దగ్గర ఏం తగ్గు కాకుండా గౌరవంగా బతుకుతున్నావు అంటే నీకు ఆ గౌరవాన్ని ఇచ్చిన బాబాసాహెబ్ అంబేద్కర్ మాత్రం నడి రోడ్డు మీద నెట్ట నిలువున అలా దిగజార్చేస్తావు. చెత్త నా కొడకలారా, మీకులాంటి వాళ్ళని బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి చేయమని ఎవడో చెప్పలేదు. మీరు ఎందులో ఫుల్లు తాగేసి నిలబడడానికి నిలబడలేరు, అంతలా తాగేస్తున్నారు. తాగేసి గుడ్లిప్పి డ్యాన్సులు చేస్తుంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి మీకు. ఎవరు చెప్పాడురా మీకు జయంతులు చేయమని? ఎవరు చెప్పాడు? జయంతి చేయడం అంటే ఎలాగా? బాబాసాహెబ్ అంబేద్కర్ ఎలా బతికాడు, ఆయన ఎలా జీవించమని మనకు చెప్పాడు, అది చేసి ఆయన గౌరవాన్ని నిలబెట్టే విధంగా చేయండి. మీరు ఊరే రికార్డింగ్ డ్యాన్సులు పెట్టుకుంటాం, గుడ్లు ఇప్పేసి తిరుగుతూ ఉంటాం, అది జయంతి రోజున పెట్టుకోకుండా నీ పుట్టినరోజు నాడు చేసుకో నువ్వు చాలా ఘనంగా ఇలాంటివన్నీ. నీ పుట్టినరోజు నాడు నువ్వు ఎంత పెద్ద ఎదవో చూపించుకోవడానికి చేసుకో ఇలాంటివన్నీ. బాబాసాహెబ్ జయంతి నాడు అలా చేయమని ఎవరు చెప్పాడు? చెత్తనా కొడక నీకు. ఇంకొకటి, ఎవడెవరి దగ్గరికి వెళ్ళి డబ్బులు దండుకొని తెచ్చుకున్నారు. ఆడేం చేస్తాడు, మీరు ఫుల్లు తాగేసి తిరగంటారు అని చెప్పి డబ్బులు ఫుల్గా ఇస్తున్నాడు. ఇలా ఫుల్లు తాగేసి జయంతిని ఎంత చండాలం చేయాలో చేసి పడేస్తున్నారు. ఇంత దిగడదత్తలా బతుకుతున్నారా? కూలి పనికి పోతే 1000 రూపాయలు వస్తున్నారు రోజుకి. కూలి పనికి పోతున్నారు కదా, పోయిన తాగుతున్నారు కదా, ఫుల్గా తింటున్నారు కదా. ఒక రోజు ఒక 100-200 రూపాయలు సంవత్సరం మొత్తాన్ని కలిపి ఒకసారి వేసుకోవడానికి జబ్బే ఉంది మీకు. ఆడిని ఈడిని అడుక్కోవాల్సిన పని ఉంది. రేపు ఆడు ఏమంటాడో, మేము డబ్బులు ఇస్తే తప్ప మీకు గతి లేదు అంబేద్కర్ జయంతి చేసుకోవడానికి అని మిమ్మల్ని ఎవడో అనరా, బాబాసాహెబ్ అంబేద్కర్ని అంటారు. ఎలా బతికాడు ఆయన? ఎలా బతకమని చెప్పాడు మనల్ని? ఆయన ఇంట్లో పిల్లలు, ఐదుగురు పిల్లలు, నలుగురు పిల్లలు ప్రాణాలు కోల్పోయినా కూడా ఎక్కడ ఆత్మగౌరవాన్ని చంపుకోకుండా బతికాడు ఆయన. ఒకసారి మా మద్రాసు రాష్ట్రం వాళ్ళు బాబాసాహెబ్ అంబేద్కర్ని ఒక సందేశం ఇవ్వండి అని అడిగితే ఆయన దానికి చెప్పిన సమాధానం, నా జీవితమే ఒక సందేశం అన్నాడు. ఎలా బతకాలో నా జీవితాన్ని మీకు అందిస్తున్నాను, అలా బతకండి అని చెప్పాడు. అలా బతకండి అని చెప్పిన మహనీయుడి ఫోటోని వెనకాల పెద్ద ఫ్లెక్స్లో పెట్టి స్టేజ్ మీద మీరు సగం సగం గుడ్లు ఇప్పేసి డ్యాన్సులు చేస్తా, బూత్ పాటలు రికార్డింగ్ డ్యాన్సులు చేస్తా, ఇది అంబేద్కర్ జయంతి అని చెప్తున్నారంటే మీలాంటి నా కొడుకులను ఏం చేయాలి అసలు? ఇలాంటి వాళ్ళ కోసం ఆయన ప్రాణాలను త్యాగం చేసింది.
దయచేసి ఇది ఎవరన్నా వ్యక్తిగతంగా అంటున్నానని గట్ట కాదు, కానీ మీరు ఫుల్ తాగేసి బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి చేయాల్సిన అవసరం లేదండి. మీరు జయంతి చేయకపోతే బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్న గౌరవం తగ్గిపోయేది ఏమీ లేదు. ప్రపంచ దేశాలన్నీ చేస్తున్నాయి. ఆయన పుట్టినరోజు నాటిని ప్రపంచ జ్ఞాన దినోత్సవం కింద ఐక్యరాజ్య సమితే ప్రకటించింది. నువ్వెవరు, నువ్వు చేస్తే అంత, చేయకపోతే అంత గాడిద గుడ్డు. అలాంటి మహనీయుడు పుట్టినరోజుని మీకు ఇలాంటి పనికిమాలిన సన్నాసులు అందరూ చేసి పుల్లు తాగేస్తారు, రోడ్ల మీద పడిపోతారు, అన్ని నీళ్ళు అనుకుంటారు, డ్రైనేజీలో పడిపోతారు, ఇది జయంతి అని చెప్పుకుంటే విధంగా దయచేసి చేయకండి. మీరు చేయగలిగేలా ఉంటే మీ జోబులోంచి రూపాయి అయితే రూపాయి, 100 రూపాయలు అయితే 100, 1000 రూపాయలు అయితే 1000 రూపాయలు, మన ఎవరైతే ఏ పేటలో అయితే విగ్రహం పెట్టుకున్నారో వాళ్ళు చేయండి. అది కాపులా, కమ్మోలా, రెడ్లా, మాలోలా, మాదిగోలా అన్నదంతా సంబంధం లేదు. ఎవరైతే బాబాసాహెబ్ అంబేద్కర్ని సగౌరవంగా మా ఇళ్ల మధ్యలో నిలుపుకుంటాం, మా ఆత్మగౌరవాన్ని చిహ్నంగా అది పెట్టుకుంటాం అనుకున్న వాళ్ళు అందరూ కూడా వాళ్ళు సగౌరవంగా బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి చేయండి. అంతే తప్ప ఆయన్ని దిగజార్చే విధంగా, ఆయన్ని అవమానపరిచే విధంగా ఎవడో పనికిమాలోడు ఒక నాయకుడు వస్తాడంట, ఆడెప్పుడు ఆడి పేటలో విగ్రహం పెట్టుకోడు. బాబాసాహెబ్ అంబేద్కర్ని ఎప్పుడు మాకు అందరికీ నాయకుడు, ఆయన వల్ల మేము బతుకుతున్నాను ఎప్పుడు చెప్పడు. మీకు అందరికీ అంతే చేశాడు అంబేద్కర్ అంటాడు, ఆడు మాత్రం అన్ని దొబ్బుతుంటా ఉంటాడు. ఆడొస్తే తప్ప ఇటు జెండా మెడలో దండ వేయడానికి లేదు ఎవడను. ఇలా చేసేవాళ్ళు కొంతమంది. ఆడెవడో డబ్బులు ఇస్తే తప్ప జయంతి చేయడానికి లేదు. ఎక్కడ రికార్డింగ్ డాన్సులు పెడితే తప్ప అది జయంతి కాదు. ఇలాంటి పనికిమాలిన పోరంబోకు పనులన్నీ చేస్తా ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి అని మీరు ఘనంగా చెప్పుకుంటే పనికిమాలిన సన్నాసులందరికీ నేను చెప్పేది ఏంటంటే, మీ మీ పుట్టినరోజుల రోజున ఇలా ఘనంగా చేసుకోండి. మీరు రికార్డింగ్ డ్యాన్సులతోని, బూత్ పాటలతోని ఇవన్నీ చేసుకోండి. దాంట్లో మీ అమ్మాయి ఫోటోని, మీ ఆవిడ గారి ఫోటోని, మీ అమ్మగారి ఫోటోని, మీ నాన్నగారి ఫోటోని, మీ పిన్నమ్మగారి ఫోటోని, మీ చిన్నాన్నగారి ఫోటో, మీ కుటుంబ సభ్యుల ఫోటోలు అన్నీ పెట్టి అప్పుడు గుడ్లు డ్యాన్స్ చేసుకోండి. చాలా సగౌరవంగా ఉంటుంది. వీడియోలు కూడా తీసుకొని చుట్టాలకు అందరికీ పంపించుకోండి మీరు. అంతే తప్ప బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని అలాగా ఆ విధంగా కనుక చేసినట్లయితే పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టమని మేమే చెప్తాం. ఇలాంటి పనికి మాలిన సన్నాసి పనులు ఎవరో చేయొద్దని చెప్పి ఈ సందర్భంగా వీళ్ళందరూ అంబేద్కర్ వాదులని మేము చెప్పుకుంటారు, జై భీమ్ జై భీమ్ అని తిరుగుతారు చూసారా. ఇది కాదు జై భీమ్ అంటే. జై భీమ్ అంటే జ్ఞానంతో వర్ధిల్లాలి మనం అందరం, ఇలాంటి అజ్ఞానులుగా జీవించడం కాదు. దయచేసి ఈ విషయాలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకొని సోదరులందరికీ కూడా తెలియజెప్పేది ఏంటంటే, ఒకానొక టైంలో మనం ఎలా ఉండేవాళ్ళమి అన్నది మన పూర్వీకులను ఒకసారి అడిగి చూడండి. ఆ రోజు వాళ్ళు ఎవరికి చదువు లేకపోయినా జ్ఞానం లేకపోయినా గౌరవంగా బతికేవారు. ఈరోజు కొంత కొంత చదువుతున్న ప్రతి ఒక్కడు 10వ తరగతి దాకైనా చదువుతున్నాడు. చేతి నిండా ఒక్కొక్కరికి 40,000 రూపాయలు, 50,000 రూపాయలు సెల్ ఫోన్లు, 1,00,000 2 లక్షల రూపాయలు బళ్ళు, ఇవన్నీ పెట్టుకొని ఒక రకంగా గౌరవంగా బతుకుతా ఇప్పుడు అత్యంత దిగజారిపోయే విధంగా నడుస్తున్నారు. కాబట్టి వీళ్ళందరికీ నేను తెలియజేసేది ఏంటంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని సగర్వంగా ఆయన గౌరవాన్ని మరింత రెట్టింపు చేసే విధంగా ఉండాలి, కానీ మరింత దిగజారే విధంగా చేయొద్దని చెప్పి సోదరులందరికీ మరొకసారి తెలియజేస్తా ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్.